Charlaplly వద్ద ఆత్మహత్య చేసుకున్న తల్లి బిడ్డల కేసు సంబంధించి కూడా పోలీసుల విచారణ కొనసాగుతుంది. Vijaya Reddy ఎందుకు అసలు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, తన బిడ్డలను కూడా తీసుకెళ్లి మొత్తం ముగ్గురు ఆత్మహత్య ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. మనం చూసుకోవచ్చు, జనవరి ముప్పై తేదీ నుంచి అయితే పోలీసులు ఏం జరిగిందని చెప్పేసి కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, జనవరి ఇరవై ఎనిమిదిన Vijaya Reddy Surender Reddy వాళ్ళ ఒక పెళ్లి రోజు, అలాగే జనవరి ముప్పై ఒకటిన Surender Reddy బర్త్డే. ఈ క్రమంలోనే జనవరి ముప్పైన అయితే Vijaya Reddy తన కొడుకును కూతురును అయితే తీసుకెళ్లారు. పటాన్ చెరువు అలాగే ఇటు గట్కేసర్లో ఉన్నటువంటి వాళ్ళ కొడుకు కూతురును తీసుకెళ్లారు కారులో వచ్చి. ఆ తర్వాత రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల సమయంలో, అంటే జనవరి ముప్పై తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషం ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల సమయంలో అయితే వీరు చర్లపల్లి రైల్వే టెర్మినల్ చేరుకున్నారు. కారును పార్క్లో పార్క్ అంటే పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసి ఆ కీస్ను తన కొడుకు విశాల్ రెడ్డి జేబులో వేశారు Vijaya Reddy. ఆ తర్వాత వారు ముగ్గురు కూడా రైల్వే స్టేషన్లోకి నడిచి వచ్చిన సీసీటీవీ విజువల్స్ కూడా మనం చూసాము. అంతేకాకుండా వాళ్ళు టికెట్ కౌంటర్ పరిసర ప్రాంతాల్లో దాదాపు గంట పాటు ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఆ చర్లపల్లి గట్కేసర్ ఆ రైల్వే ట్రాక్ వైపు కూడా నడిచారు. దాదాపు మూడు కిలోమీటర్లు నడిచిన తర్వాత Vijaya Reddy, విశాల్ రెడ్డి అలాగే Chetana Reddy కూతురు, సో వీరు ముగ్గురు కూడా రైల్వే ట్రాక్ పై నిల్చున్నారు. ఈ క్రమంలోనే ట్రైన్ వస్తున్న క్రమంలో లోకో పైలట్ ఈ ముగ్గురిని కూడా రాత్రి పన్నెండు గంటల దాటిన తర్వాత గమనించారు. లోకో పైలట్ హారన్ కూడా కొట్టాడు. అయినప్పటికీ కూడా Vijaya Reddy తన ఇద్దరు పిల్లలను, కొడుకు విశాల్ రెడ్డిని అలాగే ఆ కూతురు చేతనారెడ్డిని కూడా దగ్గర తీసుకున్నారు. సో ఈ క్రమంలోనే వాళ్ళు ట్రైన్ వాళ్ళ మీదకి వెళ్ళడంతో అయితే వారు ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఏం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు విచారిస్తున్నారు. అయితే పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసిన కారులో అయితే చిన్న స్లిప్ దొరికింది. అది ఏంటంటే పార్కింగ్ స్లిప్ అన్నమాట. దాని వెనకాల Vijaya Reddy కొన్ని వర్స్ అయితే రాశారు ఇంగ్లీష్లో. I'm sorry అమ్మా, నీ లైఫ్ నా వల్ల కావడం లేదు, నేను బతకలేను, అయితే నాతో పాటు నా పిల్లల్ని తీసుకెళ్తాను, నేను లేకపోతే నా పిల్లలు ఉన్నారని చెప్పేసి కూడా కొన్ని ఆవేదన పూరితమైనటువంటి ఆ వర్స్ అయితే ఆ స్లిప్ పై రాశారు. ఆ స్లిప్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత Vijaya Reddy cell phone call డేటాను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. లాస్ట్ టెన్ డేస్ నుంచి ఎలాంటి కాల్స్ వెళ్ళాయి, ఎలాంటి కాల్స్ వచ్చాయి, అంత అంత అదే కాకుండా ఆత్మహత్యకు ముందు ఎవరికి ఫోన్ చేసిందనే దానిపై కూడా పోలీసులు అయితే విచారణ జరుపుతున్నారు. అంతేకాకుండా జనవరి ముప్పై తేదీన Vijaya Reddy ఎక్కడికెక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళిందని చెప్పేసి కూడా అన్ని సీసీటీవీ ఫుటేజ్లు కూడా పోలీసులు పరిశీలించారు. ఎక్కడ కూడా పోలీసులకు ఎలాంటి ఆధారం కూడా లభించలేదు. అంతేకాకుండా చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్కి వెళ్ళిన క్షణం నుంచి అక్కడ ప్లాట్ఫామ్ పై నడుచుకుంటూ వెళ్ళేవారు కూడా ప్రతి ఒక్క సీసీటీవీ ఫుటేజ్ను కూడా పోలీసులు పరిశీలించారు. అక్కడ వా ముగ్గురే వెళ్తున్నారు తప్ప వారిని ఎవరు కరవలేదు. ఈ నేపథ్యంలో అసలు ఈ మరణానికి కారణం ఏంటని చెప్పేసి కూడా పోలీసులు అయితే విచారణ లోతుగా విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు మనం చూసుకోవచ్చు, దుబాయ్లో ఉన్న భర్త Sunder Reddy కూడా ఇండియాకు రావడం జరిగింది. వాళ్ళ భార్యకు పిల్లలకు కూడా అంత్యక్రియలు నిర్వహించారు. అసలు తన భార్య ఎందుకు ఇలా చేసిందో కూడా తనకు అర్థం కావడం లేదని చెప్పేసి కూడా సు Sunder Reddy ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తన భార్య ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీం లీడర్గా పనిచేస్తుంది, పదిహేను మందికి నాయకత్వం వహిస్తుంది, లక్షలో జీతం. తాను కూడా దుబాయ్లో ఉంటున్నాను, లక్షలో జీతం, అంతా బాగుంది. ఇక్కడ బోడుప్పల్లో ఇల్లు ఉన్నది, సొంత ఇల్లు ఉంది. అసలు ఎందుకు ఇలా చేసిందనే దానిపై కూడా సురేందర్ రెడ్డి కూడా అంత చిక్కడం లేదు. అంతేకాకుండా విజయ రెడ్డి తల్లి కూడా ఏం చెప్పలేకపోతుంది. అసలు బాగానే ఉంది అప్పటి వరకు, అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో కూడా తనకు కూడా తెలియని చెప్పేసి కూడా ఆ తల్లి చెప్తున్నారు. సో ప్రస్తుతం ఈ ముగ్గురి మరణం కూడా తెలుగు రాష్ట్రంలో ఒక విషాదరంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తల్లి మరణించడం ఒక ఎత్తు అయితే, ఉన్న బిడ్డల బంగారు భవిష్యత్తు ఉన్న బిడ్డలు ఇద్దరు ఇంటర్ చదువుతున్నారు, కూతురు ఇంకా మరో ఇయర్ అయితే బీటెక్లో అడుగు పెడుతుంది. ఈ నేపథ్యంలో తన పిల్లల్ని తీసుకోవాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ బంగారు భవిష్యత్తు ఉంది. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపో చనిపోయారు, ఆమె చనిపోయారు, ఇప్పుడు భర్త పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా చాలా మంది చర్చించుకుంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆమె మరణానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా కారణాలు వెల్లడి కాలేదు. దీనిపై కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, Vijaya Reddy ల్యాప్టాప్ కావచ్చు, అలాగే సెల్ ఫోన్ కావచ్చు, ఆమె రాసిన స్లిప్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారు. ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ నిపుణులు అయితే ఈ ల్యాప్టాప్ను, ఫోన్ను అలాగే వీటన్నిటిని కూడా విశ్లేషిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆధారం జరగ అంటే వారికి లభించలేదు. అయితే విజయ రెడ్డి తన సొంతంగా ఏదైనా మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నారా, ఒంటరి అయిపోయారా, భర్త దుబాయ్లో ఉండడం, పిల్లలు హాస్టల్లో ఉండడం వల్ల ఆమె ఒంటరిగా ఫీల్ అయ్యి ఈ నిర్ణయం తీసుకున్నారన్న దానిపై కూడా పోలీసులు అయితే విచారిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ఘటన చాలా విషాదకరంగా అయితే ముగిసింది. అసలు ఇక మరణాలకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి కారణాలు కూడా అంతు చిక్కలేదు.